మొన్న చూపించాను. సో ఈ తోటని మేము 15వ తారీఖు వేసాము. 15వ తారీఖు తర్వాత సో ఇప్పుడు ప్లాటినా చౌకీదార్ క్రాప్ సెట్టింగ్కి అయితే కనుక వేసామని చెప్పాము. సో ఆ తోటే ఈ తోట అండి. సో ఈ తోట అయితే ఒకసారి గమనించుకోండి. సో ఇది మనం సెప్టెంబరు 15వ తారీఖు వేసిన తోట అనమాట. ఇప్పుడు మొన్నటికి ఇప్పటికీ కూడా ఫ్లవరింగ్స్ మొత్తం కూడా వస్తున్నాయి. సో ఈ ఫ్లవరింగ్ ఖచ్చితంగా కూడా కాపు సెట్ చేసుకోవాలి. సో ఇట్లా వస్తున్నాయి అంటే కాపు సెట్ అవుతున్నట్టే. మనం ఫస్ట్ ఇక్కడ ఫ్లవరింగ్ మీద ఇక్కడ రాలిపోతుందా అనేది లేదా అనేది కొట్టి చూడాలి, దీన్ని గట్టిగా కొట్టి చూడాలి. దీని తర్వాత ఇక్కడ రాలిపోవట్లేదు. సో దీంట్లో ఇది ఈ పిప్పొడి లాంటిది ఏమైనా రాలిపోతుందంటే బోరాన్ లాంటిది స్ప్రే చేసుకోవాలి ఒకసారి. బోరాన్ ఒకసారి, కాల్షియం నైట్రేట్ ఒకసారి. బోరాన్ అయితే ఎకరానికి 250 గ్రాములు 20% బోరాన్ ఉన్నది. ఈ స్టేజ్ దాటిపోయి సో ఈ స్టేజ్లో మళ్ళీ కూడా ఎక్కడ రాలుతాయి అంటే పండుగూడల్లాగా రాలుతాయి. సో పండుగూడల్లాగా రాలుతాయి అంటే ఈ టైపు. సో ఈ టైపు రాలిపోతూ ఉంటాయి. సో ఈ టైపు రాలుతున్నాయా రావట్లేదా అని చూడడానికి మనం ఫ్లవర్ మీద కదిలిచ్చి చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇలా కదిలిచ్చి ఈ రాలకూడదు అనమాట. సో ఈ అసలు రాలకుండా అయితే ఉండవు, బట్ అన్నీ కూడా రాలకూడదు అనమాట. సో కనీసం ఇవి వచ్చిన ఫ్లవరింగ్లో ఒక 10% అయినా ఖచ్చితంగా కూడా మనకి ఫ్లవరింగ్గా మారుతుందా మారట్లేదా, మొత్తం కూడా కుప్ప అవుతుంది అనుకోండి. సో మనకి ఫ్లవరింగ్ మొత్తం కూడా డ్రాప్ అవుతున్నట్టు. సో ఇలా రాలుతున్నాయి అంటే మనం తోటని క్వాలిటీగా మెయింటైన్ చేయట్లేదు. సో లేదంటే ఏదన్నా తెగులన్నా ఆశించి ఉండాలి, లేదన్నా దీంట్లో వేడి శాతం అన్నా మనకి ఏదన్నా ప్రాబ్లం ఉంటేనే ఇలా రాలిపోతాయి. సో అందుకని మనం ఫ్లవరింగ్ స్టేజ్ నుంచి మనం మాట్లాడుకున్న తర్వాత ఆ ఫ్లవరింగ్ తర్వాత మళ్ళీ ఈ స్టేజ్ కూడా గమనించుకోవాలి. ఈ స్టేజ్లో ఇలా వచ్చింది సూదిలాగంటే ఇది కాపు అవుతున్నట్టే, ఓకేనా. ఇలా సూదిలాగా వచ్చిందంటే కాపు అవుతున్నట్టే. సో ఇది మనం ఫ్లవరింగ్ మీద ఉన్నప్పుడు ఫ్లవరింగ్కి వచ్చే స్టేజ్లో ఖచ్చితంగా కూడా తెగుళ్ళు మందు అనేది పర్ఫెక్ట్గా ఫాలో అవ్వాలి. అంటే వారం రోజుల వ్యవధిలో కనుక 2 సార్లు కనుక వేసుకున్నట్లయితే కనుక మీకు కాపు సెట్ అవ్వడానికి ఎక్కువగా ఛాన్సెస్ ఉంటుంది. సో దాని గురించి ఈరోజు వీడియో చేస్తున్నాను, ఒకసారి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. సో ఇది ఒక స్టేజ్ అనమాట. సో ఈ స్టేజ్లో కూడా మనకి ఎక్కువగా బెట్ట మీద ఉండి కాపు మీద ఉన్నప్పుడు కానీ, సో పురుగు ఆశించినప్పుడు కానీ అలాంటి వాటిని కొట్టే అవకాశం ఉంటుంది కాబట్టి అవి కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ స్టేజ్కి వచ్చినాయి అంటే ఇంకా రాలే ప్రసక్తి అయితే ఉండదు. సో ఇక్కడ నుంచి మనకి కాయ బారు సైజు వస్తూ ఉండాలన్నమాట. సో ఖచ్చితంగా ఇదిగోండి ఈ టైంలో కనుక ఎంతో కొంత కాపు సెట్ చేసుకోవాలి, ఎందుకంటే సమయం లేదు మిత్రమా. సో ఇక్కడ నుంచి నల్లి దోమ అన్నీ అటాక్ చేసేలోపు ఓ 4-5 క్వింటాలు కనుక కాపు సెట్ చేసుకుంటే మనకి తోట చూడముచ్చటగా ఉంటుంది. సో మనకి కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది, తొందరగా తెగుళ్ళకు కూడా ఆశించకుండా చెట్టు ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
సో గమనించుకోవచ్చు. సో ఇట్లా ఖచ్చితంగా కూడా కాపు పడాల్సిందే. సో తోట మటుకి ఇట్లా క్వాలిటీ రావాలి. క్వాలిటీ తీసుకురావడానికి మీరు ఏం చేయాలి ఏందనేది ఈ వీడియోలో నేను కంప్లీట్ ఇన్ఫర్మేషన్తో మీతో మాట్లాడడం అయితే జరుగుతుంది. సో ఇలాంటి పండుపోతులు ఉండకూడదు అనమాట, ఇట్లా తెల్లగా అవ్వకూడదు. సో అందుకే నేను ఇప్పుడు నాటివాను వించి విన్ను మళ్ళీ ఫ్లవరింగ్ కాపు సెట్ అవ్వడానికైతే వేయడం అయితే జరుగుతుంది. సో ఇదండి ఓవరాల్గా అయితే తోట అయితే. సో ఇది వేసి కూడా చాలా తక్కువ రోజులే అవుతుంది. రేపు 15కి 2 నెలలు. తోట అయితే బాగుంది క్వాలిటీగా. ఇదండి తాటి చెట్టు అని అందరికీ తెలుసు కదా.
సమయం లేదు మిత్రమా. సో మనం ఇక్కడ కాపు సెట్ చేయాలి. సో తోట కమ్ముతుంది. సో ఈ దశలో మనం కాపు సెట్ చేయలేకపోతే ప్రతి రైతు నష్టపోతాడు. తోటని పెంచడం పెద్ద గొప్ప కాదు. తోటలో మనం ఫ్లవర్స్ సెట్ చేసి కాపు సెట్ చేయగలిగిన వాడే నిజమైన గట్స్ ఉన్న రైతుగా మిగిలిపోతాడు ఈ మిరప విషయంలో. కానీ ఇక్కడ చాలా చాలా సమస్యలు ఉంటాయి కాపు సెట్టింగ్ విషయంలో. సో కాపు సెట్టింగ్ విషయంలో సరైన జాగ్రత్తలు పాటించిన వాళ్ళే ఇక్కడ సక్సెస్ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇక్కడ ప్రతి రైతు కూడా ఫోన్లు చేస్తూ ఉంటారు. మొత్తం కూడా చెట్టు కింద కుప్పై గోడలు మొత్తం రాలిపోయిన తర్వాత రాలిపోయినాయి అన్నా ఏం స్ప్రే చేయాలన్నా అని చెప్తారు, లేదంటే రాలిపోతున్నాయి అని చెప్పి షాప్కి వెళ్తారు. సో అలా మీరు ఎప్పుడైతే చేస్తారో ప్రతి రైతు కూడా ఫెయిల్ అవుతాడు. సో ఎందుకు ఫెయిల్ అవుతాడంటే రాలిపోయిన గోడ మీకు రాదు, ఆ రాలిపోయే గోడ మీకు ఆగదు. సో మీరు ఫస్ట్ నుంచే మన మొక్కని రాలిపోకుండా మన క్వాలిటీగా తోటని క్వాలిటీగా మెయింటైన్ చేసుకుంటూ అసలు రాలే సమస్యే మీకు రాకుండా మన మొక్కని స్మూత్గా క్వాలిటీగా మెయింటైన్ చేయాలి. సో అలా మెయింటైన్ చేయాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏం స్ప్రేలు చేయాలి? సో రాలకుండా కొట్టడం వేరు, పూతలు వచ్చే దగ్గర నుంచే మనం అక్కడ మనకి ఒక 10 రోజుల వరకు కూడా దాని మీద మన కన్ను ఉండాలి. సో అప్పుడు మాత్రమే మనం కాపు సెట్ చేస్తాం. అంతేగాని ఏదో రాలిపోయేటప్పుడు తీసుకొచ్చి కొట్టావంటే అదేమీ రాలిపోకుండా ఆగదు. అది ప్రతి రైతు కూడా గమనించుకోవాలి. సో అలా రాలకుండా మీ తోటలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే ఇన్ఫర్మేషన్ని నేను మీకు అందిస్తాను. సో అందుకే ప్రతి ఒక్క రైతు కూడా ఒక లైక్ చేసి నేను నిజంగా అలాంటి ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా మీకు అందిస్తున్నాను, సో కొంత నాలెడ్జ్ని మీకు అందిస్తున్నాననే ఉద్దేశం మీకు కలిగితే మాత్రం ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరింత కంటెంట్తో అందించాలంటే మీరు లైక్ చేసి సపోర్ట్ చేస్తేనే నా కోసం మీరు నిలబడ్డారు, నేను మీకోసం ఏదైనా చేయగలగాలి అనే ఉద్దేశాన్ని మీకు కలిగించే విధంగా కష్టపడడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో 9వ స్ప్రే అయితే చేయడం అయితే జరుగుతుంది. మా తోట వచ్చేసరికి ఆగస్టు 28వ తారీఖు పెట్టడం జరిగింది. ఈ తోట వచ్చేసరికి సెప్టెంబర్ 15వ తారీఖు పెట్టడం జరిగింది. ఎప్పుడైతే మన తోటలో ఫ్లవరింగ్ వస్తుంది, సో ఫ్లవరింగ్ డ్రాప్ అవ్వకుండా మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలన్నది ఒకసారి కనుక గమనిస్తే మనకి మొక్కలో ఎక్కడా కూడా పురుగు సమస్య అనేది ఖచ్చితంగా కూడా ఎట్టి పరిస్థితిలో ఉండదు. సో పురుగు ఎప్పుడైతే మనకి పూతలు వస్తున్నాయో అప్పుడు గోడల దగ్గర మనకి ఒక డాట్ లాగా చుక్కలాగా పెట్టిందంటే సన్న పురుగు అనేది దాని వరకు కూడా ఫ్లవరింగ్ అనేది ఎక్కువగా డ్రాప్ అవుతూ ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఫ్లవరింగ్ టైంలో కనుక పురుగు అనేది ఖచ్చితంగా కూడా నివారించుకోవాల్సిన బాధ్యత ప్రతి రైతుకి ఉంటుంది. నెక్స్ట్ సమస్య వచ్చేసరికి మనకి మొక్క ఎక్కడా కూడా ఎరుపుదనంగా ఉండడం కానీ, లేదంటే కనుక చుక్క అంటే పండాకు సమస్య కానీ, లేదంటే పసుపు రంగులోకి వచ్చే ఆకులు రాలిపోవడం కానీ, లేదంటే ఆకు మీద మనకి ఐరన్ లోపం వల్ల వచ్చిన చుక్క లాంటిది కూడా మనకి ఎక్కడా కూడా ఉండకుండా మన మొక్కని చూసుకోవాల్సిన బాధ్యత ప్రతి రైతుకి ఉన్నప్పుడు మాత్రమే మనకి కాప్ సెట్టింగ్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. రెండోది వచ్చేసరికి మనకి మనం మందు కట్టలు భూమి నుంచి ఇచ్చే పోషకాలు కూడా ఖచ్చితంగా కూడా అన్నీ కూడా మొక్కకి అందించుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఏమి ఇవ్వాలి అనుకుంటే మనకి ప్రథమ పోషకాలైన ఎన్పీకే అనేది మీరు ఎకరానికి ఆల్రెడీ భాస్వరం అనేది ఫ్లవరింగ్ స్టేజ్లో కనుక ఇచ్చుకున్నప్పుడు ఎక్కువ మోతాదులో ఉన్నది ఇచ్చుకుంటే బాగుంటుంది. 14-35 14లో 35% భాస్వరం ఉంటుంది. ఆల్రెడీ రెండో దఫాలు ఇచ్చి ఉంటారు కాబట్టి ఎప్పుడైతే ఈ స్టేజ్లో ఉన్నప్పుడు 9-24-24 అనేది ఎకరానికి ఒక కట్టన్నర వరకు కూడా ఇచ్చుకోండి, లేదంటే 10-26 కానీ. సో ఇది ప్రథమ పోషకాలైంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా వద్దన్నా కానీ 2-3 కట్టలు పోస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా అట్లా పోయొద్దు, కట్ట నుంచి కట్టన్నర లోపే మ్యాక్సిమం ప్రిఫర్ చేయండి. సో అంతకు మించి ఎక్కువగా ఇచ్చినప్పుడు మనకి ఇగురులోంచి ముడత ఎక్కువగా వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో దాంట్లో ద్వితీయ పోషకాలు కూడా అంటే కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ కూడా ప్రతి రైతు కూడా అందించుకోవాలి. ఇది అందించుకుంటే ఏంటంటే మనకి మొక్కకి కావాల్సిన ద్వితీయ పోషకాలు కూడా మొక్కకి అందుతూ ఉంటాయి. సో దాంతోపాటు న్యూట్రియన్స్ అనేది, సో న్యూట్రియన్స్ కానీ తెగుళ్ళు మందులు కానీ పైనుంచి కూడా మీరు మొక్కకి ప్రతి స్ప్రేయింగ్లో ఎంతో కొంత మనం కలిపి స్ప్రే చేసుకుంటూ ఉంటే కనుక మొక్క అనేది ఎక్కడా కూడా ఎరుపుదనం రాకుండా తెగుళ్ళు బారిన పడకుండా మనం ఏది స్ప్రే చేసుకున్నా గ్రహించే శక్తిని ఎక్కువగా ఉండడం అయితే కనుక జరుగుతుంది. కాబట్టి ఎవరికైతే మీకు తెగుళ్ళ మందులు ఎక్కువగా స్ప్రే చేసుకుంటూ ఉంటారో వాళ్ళకి గమ్ము కలుపుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా లేదు. దాంతోపాటు వచ్చేసరికి మొక్క అనేది షేడ్ అవుట్ అవ్వదు, దాంతోపాటు ఫ్లవర్ డ్రాప్ అవ్వదు. సో ఈ తెగుళ్ళ మందులు ఏంటి అంటే మిరపలో చాలా కీలకమైనది ఏంటి అంటే మన మొక్క అనేది మొక్క ఆకులో నుంచి మన మందులు ఎప్పుడైతే తీసుకునే స్వభావం ఉందో, ఇక్కడ ఎప్పుడైతే గ్రహించడం శక్తి కోల్పోతుందో మన మొక్క అనేది ఎక్కువగా మనకి మనం స్ప్రే చేసిన మందులు తీసుకోకపోవడం వల్ల ముడత అనేది ఎక్కువగా పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా మొక్కని ఎప్పుడూ కూడా గ్రహించే శక్తిని కోల్పోకుండా కాపాడాలి అంటే ప్రతి రైతు కూడా తెగుళ్ళు మందుకు అనేది కీలకంగా మనం స్ప్రే చేసుకోవాల్సిన పరిస్థితి అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. సో అందుట్లో ఫ్లవరింగ్ స్టేజ్లో వారం రోజుల నుంచి 10 రోజుల వ్యవధిలో 2 సార్లు కనుక స్ప్రే చేస్తే కనుక ఫస్ట్ సారి స్ప్రే చేసినప్పుడు ఎలాంటి తెగులు బారి పడి ఉన్నప్పటికీ కూడా 70 నుంచి 80% కంట్రోల్ అయ్యి మిగతా 20-30% రెండోసారి స్ప్రే చేసినప్పుడు కంట్రోల్ అయ్యి ఫ్లవరింగ్ అనేది ప్రతి పూత కాపుగా మారే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. రెండోది వచ్చేసరికి మనకి ఎప్పుడైతే మనకి భూమి నుంచి ఇచ్చే ప్రథమ పోషకాలు 10-26 కానీ 9-24 కానీ ఒక కట్టన్నర ఇచ్చి సిఎంఎస్ కాల్షియం మెగ్నీషియం సల్ఫర్ అనేది ఒక 2 కట్టలు అంటే 650 రూపాయలు ఒక కట్ట ఉంటుంది, 50 కిలోల కట్ట. అవి 2 కట్టలు తీసుకొని దాంట్లో మనకి భూ కమాండర్ అనేది ఒక 5 నుంచి 10 కిలోలు పెట్టుకున్నట్లయితే ఏదైతే మనం కింద నుంచి భూమి నుంచి ఇస్తున్నవి మొత్తం కూడా ప్రథమ పోషకాలైనా ద్వితీయ పోషకాలైనా ఉన్న పోషకాలని మనం గ్రహించి మొక్కకి అందించడానికి ఈ భూ కమాండర్ అనేది చాలా బాగా పనిచేస్తుంది.
ఓకే, సో దీంట్లో రెండు రకాలుగా ఉంటుంది మనకి.
ఇది 5 నుంచి 10 కిలోలు, 5 కిలోల ప్యాకెట్ వచ్చి 800 రూపాయలు మార్కెట్లో ఉండడం జరిగింది. ఇది ప్రతి పెద్ద సిటీల్లో దొరకడం అయితే జరుగుతుంది. ఒకవేళ అందుబాటులో లేకపోయినా తెప్పించుకోవడానికి ప్రయారిటీ ఇవ్వండి. ఎందుకంటే మనం గతంలో చెప్పిన మందులు ఏదైతే ప్రతిదీ కూడా రిజల్ట్ ఏ విధంగా కనిపిస్తుందో, సో రైతుకి ఎలాంటి ఉపయోగపడుతున్నాయో, సో ఇవాళ ఇంతమంది నన్ను ఆదరిస్తున్నారు కారణం అంటే ఖచ్చితంగా కూడా మనం చెప్పిన మందులు పనిచేస్తున్నాయి అనే ఉద్దేశం ప్రతి రైతుకి ఏ ఏరియా వెళ్ళినా, కర్ణాటక వెళ్ళినా, రాయచూరు వెళ్ళినా, లేదంటే ఆదోని వెళ్ళినా, లేదంటే కర్నూలు వెళ్ళినా, లేదంటే మహబాద్ వెళ్ళినా, ఖమ్మం వెళ్ళినా, లేదంటే వైరా వెళ్ళినా, లేదంటే వరంగల్ వెళ్ళినా, గీసుకొండ వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కానీ ఖచ్చితంగా కూడా ఇంతమంది రైతులు పరకాలు వెళ్ళినా ఆదరిస్తున్నారంటే దానికి కారణం ఏంటి అంటే 100% మనం చెప్పిన రిజల్ట్ అనేది ప్రతి రైతు కళ్ళల్లో కనపడుతుంది మాత్రమే. అది గ్రహించి ఇమీడియట్గా మనం చెప్పిన మందులు అయితే స్ప్రే చేయడం జరుగుతుంది. కాబట్టి ఇవాళ నేను ఈ స్టేజ్లో నిలబడడానికి కూడా కారణం అదే. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా మీరు ఈ భూ కమాండరు ఎకరానికి 5 నుంచి 10 కిలోలు, సిఎంఎస్ కాల్షియం మెగ్నీషియం సల్ఫర్ అనేది 2 కట్టలు, 10-26 కానీ 9-24 కానీ ఒక కట్టన్నర వరకు కూడా పెట్టుకుంటే మొత్తం కూడా మొక్క అనేది నలుపుకు వస్తుంది. అక్కడ ఉన్న పోషకాలు మొత్తం కూడా మొక్కకి 4-5 రోజుల వ్యవధిలోనే, వారం రోజుల వ్యవధిలోనే మొక్కకి అందించి మొక్క అనేది క్వాలిటీ రావడానికైతే కనుక ఖచ్చితంగా కూడా గమనించుకోవచ్చు ప్రతి ఒక్క రైతు. నెక్స్ట్ వచ్చేసరికి మనం 10 రోజుల వ్యవధిలో 2 స్ప్రేలు అనేది మనం ఖచ్చితంగా చేసుకోవాల్సి ఉంటుంది. ఇది నేను 6వ స్ప్రే కింద అయితే కనుక చేయడం జరిగింది. సో ఈ చౌకీదార్ అనేది ఎకరానికి ఫైర్ క్లోస్ట్రోబిన్ అనేది 20% రూపంలో ఉంటుంది. సో ఇది ఒక ఎకరానికి 200 గ్రాములు కనుక మీరు స్ప్రే చేసుకుంటే, అంటే చౌకీదార్ అంటే ఇచ్బాన్ కంపెనీ వాళ్ళది, ఇది ఫైర్ క్లోస్ట్రోబిన్ 20% ఉంటుంది. ఓన్లీ ఫైర్ క్లోస్ట్రోబిన్ 20% ఉన్నాయి ఇప్పుడు మార్కెట్లో. పిఐ కంపెనీది కూడా మనకి మార్కెట్లో అయితే అవైలబిలిటీ రావడం అయితే జరిగింది. కాబట్టి ఈ ఫైర్ క్లోస్ట్రోబిన్ 20% అన్నది 200 గ్రాములు తీసుకొని దాంట్లో ఒక 250 ml ఫాంటాక్ ప్లస్ కానీ లేదంటే కనుక ప్లాటినా కానీ, సో ఈ రెండిట్లో ఏదో ఒకటి. సో మ్యాక్సిమం ప్లాటినాకు ప్రిఫర్ చేయండి, ప్లాటినా నాకు బెస్ట్ రిజల్ట్ కనిపిస్తుంది. సో ఈ ప్లాటినా అనేది 250 ml ఒక ఎకరానికి కలిపి ఈ చౌకీదార్ కనుక కలిపి కొడితే కనుక ఈ చౌకీదార్ వల్ల ఈ ఫైర్ క్లోస్ట్రోబిన్ ఎక్కువగా ఉండడం వల్ల మనకి మొక్క అనేది చాలా నలుపుకొచ్చి దాంతోపాటు పూతల్ని ప్రేరేపించడానికి కూడా ఈ ఫైర్ క్లోస్ట్రోబిన్ అనే కెమికల్ అనేది మనకి ఎక్కువగా పనిచేస్తుంది కాబట్టి ఈ ఫంగిసైడ్ అనేది స్ప్రే చేసుకుంటే కనుక చాలా వరకు కూడా 4-5 రోజుల్లోనే మళ్ళీ కూడా మీ తోట అనేది క్వాలిటీ అయితే కనుక గ్రహించుకోవచ్చు. సో ఇది స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ కూడా మీరు రెగ్యులర్గా తెల్లదోమైనా, నల్లైనా, పచ్చదోమైనా కానీ సో ఏదైతే ఉందో దానికి రకంగా మీరు స్ప్రేలు చేసుకుంటూ దాంట్లో మళ్ళీ ఒక రోజు అది స్ప్రే చేసిన తర్వాత ఒక రోజు కానీ 2 రోజులు కానీ గ్యాప్ ఇచ్చిన తర్వాత కనుక మళ్ళీ కూడా వారం రోజుల వ్యవధిలో కనుక మరొక స్ప్రే చేసుకుంటే కనుక మీరు ఖచ్చితంగా కూడా మళ్ళీ కూడా కాపు సమస్య అనేది రాకుండా ఉంటుంది. సో మళ్ళీ ఇక్కడ మీరు దీంట్లో వచ్చేసరికి మళ్ళీ మరొక స్ప్రే వచ్చేసరికి నాటివో అనేది ఒక ఎకరానికి 150 నుంచి 160 గ్రాములు ఒక ఎకరానికి ఖచ్చితంగా తీసుకోండి. చాలామంది నాటివో అంటే బేర్ కంపెనీ వాళ్ళది, ఇది 160 గ్రాములు ఎందుకు 100 గ్రాములు సరిపోద్ది అని చెప్పి కొన్ని ఏరియాల్లో అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఎట్టి పరిస్థితుల్లో 150 గ్రాములు పడకుండా తక్కువ మోతాదులో పడితే కనుక మనకి సరైన రిజల్ట్ అయితే కనుక కనిపించట్లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా మీరు అడిగైనా తీసుకోండి. సో షాపుల్లో తక్కువ మోతాదులో ఇస్తే 150 గ్రాములు ఎట్టి పరిస్థితుల్లో తగ్గకుండా కనుక స్ప్రే చేస్తే కనుక సో మీకు కొంచెం బెటర్ రిజల్ట్ అయితే కనుక కనిపిస్తుంది. సో దీంట్లో వించి విన్ అనేది, సో ఈ వించి విన్ అనేది మీకు ఒక ఎకరానికి 100 గ్రాములు కనుక 100 ml కనుక కలిపి స్ప్రే చేస్తే, నేను ఇప్పుడు ఆల్రెడీ ఇది 9వ స్ప్రే అవుతుంది. సో నేను ఈ రెండు కలిపి స్ప్రే చేయడం అయితే జరుగుతుంది. సో ఏదైతే మనకి వించి విన్ను దాంతోపాటు వచ్చేసరికి నాటివో, సో ఇలా స్ప్రే చేసుకుంటా ఉన్నా. నాకు ఆల్రెడీ కూడా చౌకీదారు ప్లాటినా పడిన తర్వాత బాగా ఫ్లవరింగ్ అయితే కనుక చాలా బాగా రావడం అయితే జరుగుతుంది. కాప్ సెట్టింగ్ కూడా అవుతూ ఉంది. సో ఈ రెండు కనుక కొడితే కనుక ఎలాంటి పండు గోడలు రాకుండా మళ్ళీ కూడా బాగా ఎక్కువగా పనిచేస్తుందని చెప్పి దీంట్లో యాంటీబయాటిక్ కూడా ఇచ్చుకోవాలి. సో యాంటీబయాటిక్ అంటే సెప్టోసైక్లిన్ ఇవ్వండి, ప్లాంటోమైసిన్ వద్దు. సో సెప్టోసైక్లిన్ ప్యాకెట్లు చిన్న 6 గ్రాములు ఒక ఎకరానికి 4 ప్యాకెట్లు కనుక ఇచ్చుకున్నట్లయితే కనుక సో మీకు అది బెటర్గా ఉన్న ఈ గోడలు పండు గోడలు రాడిపోకుండా మీకు ఖచ్చితంగా కూడా నివారించడానికి చాలా బాగా పనిచేస్తుంది. ఈ రెండు స్ప్రేలు కనుక 10 రోజుల వ్యవధిలో కానీ వారం రోజుల వ్యవధిలో కానీ మీరు అంటే ఫైర్ క్లోస్ట్రోబిన్ అంటే చౌకీదారు ప్లాటినా ఒక స్ప్రే, దాంతోపాటు నాటివో వించి విన్ను కనుక కలిపి స్ప్రే చేసినా కానీ ఇది రెండో స్ప్రే కింద కొడితే కనుక చాలా బాగుంటుంది. దీంట్లో ఎండ్యూరర్ కలిపి కొట్టండి. ఎండ్యూరర్ అనేది గ్రోమోర్ వాళ్ళది, మనకి ఎకరానికి 400 ml చొప్పున కనుక ఎండ్యూరర్ కూడా కలిపి కొడితే కనుక ఇంకా కూడా మీ తోట క్వాలిటీ బాగా వస్తుంది. సో అలా కనుక కలిపి కొట్టుకుంటే కనుక మీకు ఖచ్చితంగా కూడా ఇక్కడ కాప్ సెట్టింగ్ అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. సో నేనైతే ఈ రెండు మాత్రమే స్ప్రే చేయడం జరుగుతుంది. దీని తర్వాత వర్షం పడితే కనుక తేమ మీద జీనియస్ ప్రొడక్షన్ ప్లస్ కొడదాము అనే ఆలోచన అయితే కనుక నాకుంది. సో ఇది నేను ఆల్రెడీ శుక్రవారం నాడు స్ప్రే చేశాను. అంటే 8వ తారీఖు, నవంబర్ 8వ తారీఖు నేను ఈ స్ప్రే చేయడం అయితే జరిగింది. ఏది మన ఎఫికాను అబాసిన్ స్ప్రే చేశాను. దాని తర్వాత మళ్ళీ ఈరోజు 12వ తారీఖు ఈరోజు నాటివో అబాసిన్ స్ప్రే చేసి, సో దాని తర్వాత మళ్ళీ జీనస్ ప్రో నక్షత్ర ప్లస్ అనేది రేపు కానీ ఎల్లుండి కానీ సో వర్షం పడిద్దా లేదా అనేది ఒకసారి కొంచెం మబ్బు అయితే పట్టింది. సో ఎంతవరకు పడుతుంది తుఫాను చెప్తున్నారు కాబట్టి ఒకసారి చూసుకొని దానికి తగ్గట్టు మీకు పరిస్థితిని బట్టి స్ప్రేయింగ్ అయితే కనుక మీకు చెప్పడం అయితే జరుగుతుంది. కాబట్టి సో ప్రతి ఒక్క రైతు కూడా కాప్ సెట్టింగ్ విషయంలో బోరాన్ అనేది ఖచ్చితంగా ఒకసారి స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. దాంతోపాటు పురుగుని ఆశించకుండా జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. తెగుళ్ళు మందులు 2 సార్లు మనకు మీరు ఖచ్చితంగా కూడా ఇచ్చుకోవాల్సి ఉంటుంది. భూమి నుండి పోషకాలు అంటే ప్రధాన పోషకాలైన 10-26 కానీ 9-24 కానీ ఒక కట్నర్ పెట్టుకొని, ద్వితీయ పోషకాలైన సిఎంఎస్ పెట్టుకొని, దాంట్లో భూ కమాండర్ అనేది ఒక 5 నుంచి 10 కిలోలు కనుక పెట్టుకుంటే అక్కడ ఉన్న పోషకాలను మొత్తం కూడా మొక్కని గ్రహించే విధంగా మొక్కకి అందించడం జరుగుతుంది. సో మొక్కకి ఓన్లీ కూడా చల్లడం పెద్ద ఇంపార్టెంట్ ఏం కాదు, మనం తీసుకెళ్ళి చల్లుతాం. కానీ భూమిలో ఉన్న మొక్కనికి దొరికిన పోషకాలని మొక్కకి అందించడమే ప్రధానంగా పెద్ద టాస్క్. కాబట్టి ప్రతి ఒక్క రైతు మీకు అందుబాటులో ఉన్నా అందుబాటులో లేకపోయినా భూ కమాండర్ అనేది తెప్పించుకొనైనా కొంచెం ముందు జాగ్రత్తగా దగ్గర పెట్టుకుంటే కనుక మీకు ఖచ్చితంగా బెటర్ రిజల్ట్ ఉంటుంది. అది కమల్ మీద నమ్మకంతో కనుక మీరు పెట్టుకుంటే కనుక దాని వాల్యూ ఏంటిది అనేది, అది 5 కేజీలు 800 రూపాయలు అంటే పెద్ద కష్టమేం కాదు. సో దానివల్ల ఎంత రిజల్ట్ కనపడుతుంది అనేది ప్రతి ఒక్క రైతుకు కూడా కనిపిస్తూ ఉంటుంది. సో ఇదండి ఓవరాల్గా అయితే కనుక కాప్ సెట్టింగ్ మీద ఉన్నప్పుడు ఖచ్చితంగా కూడా బోరాన్ అనేది ఖచ్చితంగా ఒకసారి స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి సో అలాంటి విషయాల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకొని గ్రహించుకోగలిగితే 100% మీరు సక్సెస్ అవుతారు. సో మరింత కంటెంట్తో మంచి ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు రావాలంటే ప్రతి ఒక్క రైతు కూడా లైక్ చేసి సపోర్ట్ చేయండి. జై జవాన్, జై కిసాన్.